ఇది ఇంకో విశేషం. ఆ తర్వాత ఈ ప్రదక్షిణలోకి వస్తే ఈ దేవాలయంలో పౌర్ణమి అమావాస్యల్లో ఎవరైతే అప్పట్లో ఉన్న వాళ్ళు ఉన్నారో అప్పుడు అయ్యగారు చెప్పేది లోపల నుంచి ఒక సంగీతము, మంచి నృత్యము, అట్లాంటి చప్పుడు బాగా వచ్చేది. మా తాతగారు వాళ్ళ కాలంలో ఒక పెద్ద పాము కూడా ఉండేదంట, అది వారితోనే అంతరించిపోయింది ఇప్పట్లో లేదు. మంచి మంచి ఉపాసకులు ఇందులో పూజలు చేస్తూ ఉండేది. అట్లాంటి దేవాలయం పురాతన క్షేత్రం, తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేవాలయం. పదకొండవ శతాబ్దం అంటే ఇప్పుడు ఇరవై ఒకటో శతాబ్దం, దగ్గర దగ్గర తొమ్మిది వందల నుంచి వెయ్యి సంవత్సరాల దేవాలయం ఇది.
అదండి పురాతనమైన ఎన్నో విశిష్టతలున్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి. ఒకప్పుడు నల్లగుళ్ళుగా పిలువబడే ఛాయ సోమేశ్వరాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, పచ్చల సోమేశ్వర ఆలయం. నెక్స్ట్ వీడియోలో పచ్చల సోమేశ్వర ఆలయం చరిత్ర విశేషాలు తెలుసుకుందామండి. Thank you for watching my video.